ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచ బ్యాంకు లాజిస్టిక్స్ పనితీరు సూచిక నివేదిక రెండు వేల ఇరవై మూడులో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ప్రపంచ బ్యాంకు లాజిస్టిక్స్ పనితీరు సూచిక నివేదిక రెండు వేల ఇరవై మూడు భారతదేశము ముప్పై ఎనిమిదవ స్థానంలో ఉంది కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రెండవ క్వశ్చన్, దేశీయంగా రూపొందించిన ఏ థెరపీ ద్వారా క్యాన్సర్ రోగులు క్యాన్సర్ రహితంగా మారినట్లు ప్రకటించారు? టూ, కార్ టీ సెల్స్. దేశీయంగా రూపొందించిన కార్ టీ సెల్స్ అనేటువంటి థెరపీ ద్వారా క్యాన్సర్ రోగులు క్యాన్సర్ రహితంగా మారినట్లు ప్రకటించారు. కర్ణాటక హైకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తిగా ఎవరిని సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది? ఒకటి, జస్టిస్ ఎన్వి అంజరియా. ప్రజారోగ్యాన్ని రక్షించేందుకు హుక్కా విక్రయాలు వినియోగంపై ఏ రాష్ట్రం నిషేధం విధించింది? ప్రజారోగ్యాన్ని రక్షించేందుకు హుక్కా విక్రయాలు వినియోగంపై కర్ణాటక రాష్ట్రం నిషేధం విధించింది కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భారత ప్రభుత్వం ఏ దేశంతో స్వేచ్ఛాయుత రాకపోకల విధానాన్ని రద్దు చేసింది? రెండు, మయన్మార్తో స్వేచ్ఛాయుత రాకపోకల విధానాన్ని భారత్ రద్దు చేసింది. డ్రోన్ పైలట్లకు అధునాతన శిక్షణ ఇచ్చేందుకు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో ఏ రాష్ట్రం యానిమేషన్ అకాడమీ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? రెండు, తెలంగాణ. ఇటీవల మరణించిన మీర్ మహమ్మద్ ఫరూక్ నజ్ నజ్కీ ఎవరు? టూ, కవి. తవాంగ్బు టైడ్స్ ఇంటర్నేషనల్ కయాకింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు ఏ రాష్ట్రంలో నిర్వహిస్తున్నారు? ఒకటి, అరుణాచల్ ప్రదేశ్లో తవాంగ్బు టైడ్స్ ఇంటర్నేషనల్ కయాకింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నారు. ఎంఎస్ఎంఈ రంగాన్ని డిజిటల్ చేరికను ప్రోత్సహించేందుకు Quality Council of India Open Network for Digital Commerce ప్రారంభించిన పోర్టల్ ఏమిటి? రెండు, graduated certification. Reserve Bank of India వరుసగా ఆరోసారి రెపో రేటును ఎంత శాతం వద్ద ఉంచింది? ఒకటి, ఆరు పాయింట్ ఐదు శాతం. ఇరవై ఒక్క విమానాశ్రయాలు కలిగి ఉన్న మొదటి రాష్ట్రంగా ఏది అవతరించనుంది? రెండు, ఉత్తరప్రదేశ్. భారతరత్న పురస్కారంతో గౌరవించబడిన భారత హరిత విప్లవ పితామహుడు ఎవరు? రెండు, ఎంఎస్ స్వామినాథన్. ఇటీవల National Payments Corporation of India board non executive చైర్మన్గా ఎవరిని నియమించింది?
మూడు, అజయ్ కుమార్ చౌదరిని నియమించింది. నీటి కాలుష్య నివారణ నియంత్రణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును పార్లమెంటు ఆమోదించింది. ఈ బిల్లు ఏ చట్టాన్ని భర్తీ చేస్తుంది? రెండు, Water Prevention and Control Pollution Act nineteen seventy four. ఏ నగరంలో జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ ప్రభుత్వాల సదస్సులో భారతదేశాన్ని గౌరవ అతిథిగా ప్రకటించారు? ఒకటి, దుబాయ్. ఏడో హిందూ మహాసముద్ర సదస్సు ఏ దేశంలో నిర్వహించారు? నాలుగు, ఆస్ట్రేలియాలో నిర్వహించారు. వ్యవసాయ మంత్రి అర్జున్ ముండా ఇటీవల ఏ పోర్టల్ను ప్రారంభించారు? మూడు, సారథి పోర్టల్ను ప్రారంభించారు. ఏఐ ఆధారిత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సేవలను అందించడానికి గూగుల్ ఏ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? రెండు, మహారాష్ట్రతో. భారతదేశంలో భారతదేశంతో సాఫ్ మహిళల అండర్ నైన్టీన్ ఛాంపియన్షిప్లో జాయింట్ విజేతగా ఎవరు ప్రకటించబడ్డారు? రెండు, బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ మరియు ఇండియా సాఫ్ మహిళల అండర్ నైన్టీన్ ఛాంపియన్షిప్ జాయింట్ విజేతలుగా ప్రకటించబడ్డారు బంగ్లాదేశ్, భారతదేశం. రెండు వేల ఇరవై మూడులో అమెరికా ఎంతమంది భారతీయులకు వీసాలు జారీ చేసింది? రెండు, పద్నాలుగు లక్షల మందికి వీసాలు జారీ చేసింది. నవాఫ్ సలాం ఏ సంస్థకు నూతన ప్రెసిడెంట్? ఒకటి, I C J International Court of Justice. ప్రపంచంలోనే అతిపెద్ద రాగి కర్మాగారం రాగి కర్మాగారం ఎక్కడ ప్రారంభం కానుంది? ఒకటి, ముంద్రాలో ప్రారంభం కానుంది. నేపిడా ఏ దేశ రాజధాని? టూ, మయన్మార్ యొక్క రాజధాని. రెండు వేల ఇరవై మూడులో ఎంతమంది భారతీయులు అమెరికా పౌరసత్వం పొందారు? మూడు, యాభై తొమ్మిది వేల ఒక వంద మంది. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు భారత ప్రధాని ఎన్నిసార్లు యుఏఈ పర్యటనకు వెళ్ళారు? రెండు, ఏడు సార్లు యుఏఈ పర్యటనకు వెళ్ళడం జరిగింది భారత ప్రధానమంత్రి. ఇండియా ఏ రెండు దేశాలతో యూపీఐ సేవల ఒప్పందం కుదుర్చుకుంది? రెండు, శ్రీలంక, మారిషస్తో ఇటీవల ఇండియా యూపీఐ సేవల ఒప్పందం కుదుర్చుకుంది. దేశంలోనే నంబర్ వన్ బిజినెస్ స్కూల్గా ఏది నిలిచింది? మూడు, ఐఎస్బి. ఇటీవల వార్తల్లో నిలిచిన బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయం ఏ దేశంలో ఉంది?
రెండు, బ్రిటన్లో ఉంది బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయం. మ్యాగ్లెవ్ రైలు ఏ దేశానికి చెందింది? ఒకటి, చైనా దేశానికి చెందింది మ్యాగ్లెవ్ రైలు. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని ఎవరు ప్రారంభించారు? ఒకటి, ప్రధానమంత్రి మోదీజీ ప్రారంభించారు సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని ఎప్పుడు జరుపుకుంటారు? నాలుగు, ఫిబ్రవరి పంతొమ్మిది ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు నూతన ప్రైజ్ మనీ ఎంత? ఒకటి, పదిహేను లక్షలు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు నూతన ప్రైజ్ మనీ. ఇటీవల మరణించిన దత్తాజీరావు ఏ విభాగానికి చెందిన క్రీడాకారుడు? మూడు, క్రికెట్. న్యూయార్క్ తూర్పు జిల్లా కోర్టు న్యాయమూర్తిగా నియమితులైన భారత సంతతి వ్యక్తి ఎవరు? నాలుగు, ప్రభాకర్ రెడ్డి. సారీ, న్యూయార్క్ తూర్పు జిల్లా కోర్టు న్యాయమూర్తిగా నియమితులైన భారత సంతతి వ్యక్తి ఎవరంటే ఆప్షన్ త్రీ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, సంకేత్ జయేష్ బల్సరా. భూమి వాతావరణం, మహాసముద్రాలను అధ్యయనం చేయడానికి plankton aerosol cloud ocean ecosystem అనే మిషన్ను ఏ అంతరిక్ష సంస్థ ప్రారంభించింది? రెండు, నాసా. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించిన మొదటి ఈశాన్య రాష్ట్రం ఏది? ఒకటి, సిక్కిం. ఏ రాష్ట్రంలోని బ్రహ్మపుత్ర నది ఆరు వందల యాభై కిలోమీటర్ల నది ఒడ్డు ఒడ్డు కోత ప్రమాద నిర్వహణకు బలోపేతం చేయడానికి ఆసియా అభివృద్ధి బ్యాంకు రెండు వందల మిలియన్ డాలర్ల రుణాన్ని ఆమోదించింది? టూ, అసోం. పేద కుటుంబాల్లో ఉన్న బాలికలకు రూపాయలు లక్ష పొదుపు బాండ్లను జారీ చేసే పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించనుంది? రెండు, రాజస్థాన్. ఇస్రో ప్రయోగించనున్న ఇన్సాట్ త్రీ డిఎన్ అనే ఉపగ్రహం లక్ష్యం ఏమిటి? రెండు, weather information. Sports Star Aces Awards two thousand twenty ఫోర్లో sports man of the year అవార్డును ఏ భారతీయ క్రీడాకారుడు గెలుచుకున్నాడు? మూడు, మహమ్మద్ షమి. స్విట్జర్లాండ్లోని టాప్ ఆఫ్ యూరప్గా పిలిచే జంగ్ ఫ్రాజోజ్లోని ప్రసిద్ధ ఐస్ ప్యాలెస్ ఫలకంతో సత్కరించిన భారతీయ అథ్లెట్ ఎవరు?
రెండు, నీరజ్ చోప్రా. ప్రపంచ పప్పుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? మూడు, ఫిబ్రవరి పదిన ప్రపంచ పప్పుల దినోత్సవం జరుపుకుంటారు. ప్రపంచంలోని బెస్ట్ బీచ్లు hundred of the world's most incredible బీచ్లు గైడ్ బుక్లో స్థానం సంపాదించినందుకు వర్కలా బీచ్ ఎక్కడ ఉంది? ఒకటి ఆప్షన్ ఫోర్ వర్కలా బీచ్ కేరళ సముద్రంలో ఉంది. కేరళ సముద్ర తీరంలో వర్కలా బీచ్ ఉంది. ఇటీవల మరణించిన పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఏ రామచంద్రన్ దేనిలో ప్రముఖుడు? మూడు, పెయింటర్. పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఏ రామచంద్రన్ ఇటీవల మరణించడం జరిగింది. ఇతను ఒక పెయింటర్. టాటా ట్రస్ట్ భారతదేశపు మొదటి చిన్న జంతు ఆసుపత్రిని ఏ నగరంలో ప్రారంభించింది? రెండు, ముంబైలో ప్రారంభించింది. గంగతిరి జాతి ఆవుల కోసం దేశంలోని తొలి సంరక్షణ కేంద్రాన్ని ఏ రాష్ట్రం ఏర్పాటు చేయనుంది? రెండు, ఉత్తరప్రదేశ్. గంగతిరి జాతి ఆవుల కోసం దేశంలోనే తొలి సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది. ఇటీవల ఏ సంగీత విద్వాంసుడిని లక్ష్మీనారాయణ అంతర్జాతీయ అవార్డుతో సత్కరించారు? ప్యార్లల్ శర్మ. ప్యార్లల్ శర్మ. జిర్కాస్ క్షిపణి సూపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణిని ఏ దేశం ప్రయోగించింది? Russia. Centre of excellence for nutrition supplement టెస్టింగ్ను ఎక్కడ ప్రారంభించారు? మూడు, గాంధీనగర్లో centre of excellence for nutrition supplements టెస్టింగ్ను గాంధీనగర్లో ప్రారంభించారు. Science for women technology and innovation పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? రెండు, Ajay Kumar Sood. Road to Paris రెండు వేల ఇరవై నాలుగు championing clean sports and monitoring for anti doping conference ఇటీవల ఏ సంస్థ నిర్వహించింది? ఒకటి, National Anti Doping Agency. Road to Paris two thousand twenty four championing clean sports and monitoring for anti doping conference National Anti Doping Agency నిర్వహించింది. సైన్స్లో మహిళలు బాలికల అంతర్జాతీయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఒకటి, ఓకేనా, ఫిబ్రవరి పదకొండులో.
సైన్స్లో మహిళలు బాలికల అంతర్జాతీయ దినోత్సవం. ఇందులో మహిళలు బాలికల యొక్క పాత్రను పెంపొందించేందుకు ప్రత్యేకంగా ఈ అంతర్జాతీయ దినోత్సవం జరుపుతారు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో మహిళల బాలికల పాత్రను పెంచడానికి. దక్షిణ తెలంగాణ విద్యుత్ సంస్థ ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. తెలంగాణలో మొదటి సోలార్ విద్యుత్ కేంద్రం ఏ జిల్లాలో ఉంది? జోగులాంబ గద్వాల. తెలంగాణలో అత్యధికంగా ఉత్పత్తి వినియోగించే విద్యుత్ ఏది? థర్మల్ విద్యుత్. కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉంది.